నీతో కలిసి సినిమాలు చూసేవాడిని. నువ్వు అమెరికాలో, నేను ఇక్కడ. స్టార్ట్ అయిందా? హాయ్ గైస్, నా పేరు పేరు ఎందుకులే, సగటు సినిమా ప్రేమికుడు, ఇది ఫిక్స్ అవుదాం. ఇప్పుడే తండేల్ మూవీ చూశాను గైస్. ఈ మూవీ రివ్యూ అని చెప్పను కానీ నా ఫీడ్బ్యాక్ చెప్తాను. సినిమా అయితే నాకు నచ్చింది. నచ్చింది ఎందుకంటున్నానంటే what director promise he delivered అనమాట సినిమాలో. సినిమా ట్రైలర్ చూసి మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తామో ఒక మంచి లవ్ ట్రాక్, మంచి సాంగ్, మంచి మ్యూజిక్, మంచి సాంగ్స్ అవన్నీ సినిమాలో ఉన్నాయి. అండ్ పర్ఫార్మెన్సెస్ Naga Chaitanya, Sai Pallavi ఇద్దరు ఇరక్కొట్టేశారు, జస్ట్ ఇరక్కొట్టేశారు. సాయి పల్లవి గారి గురించి మనకు తెలిసిందే కదా, she dominates అనమాట. అండ్ ఈ మూవీలో నాగ చైతన్య గారు అసలు వండర్ఫుల్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అంటే ఆ మాస్ సీక్వెన్సెస్ లో కానీ, సెకండ్ హాఫ్ లో ఆ జైల్ సీక్వెన్సెస్ లో కానీ చాలా బాగుంది. స్టోరీ వైజ్ మీ ట్రైలర్ లో చూసినట్టే స్టోరీ గురించి నేనేం చెప్పను. బట్ నాకైతే ఫస్ట్ హాఫ్ ని సెకండ్ హాఫ్ ని కంపేర్ చేసినప్పుడు నాకు ఫస్ట్ హాఫ్ చాలా నచ్చింది. అద్భుతమైన లవ్ సీన్స్, మంచి మ్యూజిక్, మంచి విజువల్స్, శ్యామ్ దత్ గారివి, షార్ప్ ఎడిటింగ్, ఒక సీన్ కూడా అన్నెసరీ అన్నట్టు ఉండదు ఫస్ట్ హాఫ్ లో. అలా నీట్ గా వెళ్ళిపోయి pre interval sequence, interval sequence మంచి హై ఇస్తుంది అనమాట. ఇంటర్వెల్ సీక్వెన్స్ చాలా బాగుంటది. కాకపోతే సెకండ్ హాఫ్ లో ఏంటంటే ఏదైతే పాకిస్తాన్ ఎపిసోడ్ అయితే ఉందో అది కొంచెం సినిమాటిక్ లిబర్టీ ఎక్కువగా తీసుకున్నట్టు అనిపించింది. అండ్ అదేం తప్పు కాదు, వాటి వల్ల లైక్ థియేటర్ లో విజిల్స్ చాలా వేశారు, అదంతా వచ్చాయి. జనరల్ పాకిస్తాన్ ట్రాక్ అంటే రెండు రకాలుగా తీసుకుండొచ్చు. బజరంగి భాయిజాన్ మూవీ లాగా హ్యూమానిటీ టచ్ చేస్తూ తీసుకొచ్చు, లేకపోతే ఐశ్వర్య రాయ్ యాక్ట్ చేసిన సరబ్జిత్ అనే ఒక మూవీలో ఉంటుంది. ఆ మూవీలో ఇండియన్ ఖైదీల్ని పాకిస్తాన్ జైల్స్ లో ఎలా ట్రీట్ చేస్తారో చూపిస్తారు, అలా తీసుండొచ్చు. కాకపోతే డైరెక్టర్ చందు మొండేటి గారు ఈ మూవీలో కొంచెం మాస్ గా తీశారు. అది కొంతమంది నచ్చొచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. I had fun అనమాట while watching it. And climax climax అయితే నాకు చాలా నచ్చింది. ఎందుకంటే ఆ లీడ్ పేర్ ఎండింగ్ ఎలా ఉంటుందో మనకు తెలుసు, అండ్ ఎందుకంటే ఇది బేస్డ్ ఆన్ రియల్ స్టోరీ కాబట్టి. బట్ అక్కడ కూడా చిన్న క్లైమాక్స్ లో హై ఇస్తూ మహేష్ ఆ క్యారెక్టర్ తో మహేష్ క్యారెక్టర్ కి చిన్న ట్విస్ట్ లాంటిది ఇస్తూ వాళ్ళు ఎండ్ చేసిన విధానం, కొంచెం డ్రమటైజ్ చేసిన విధానం నాకు చాలా నచ్చింది. పర్ఫార్మెన్సెస్ లీడ్ పేర్ కాకుండా మాట్లాడుకుంటే సాయి పల్లవి గారి ఫాదర్ గా పృథ్వీ గారు యాక్ట్ చేశారు, ఆయన చాలా బాగా చేశారు. అండ్ నాగ చైతన్య మదర్ లాగా పుష్ప మూవీలో అల్లు అర్జున్ గారి మదర్ యాక్ట్ చేసిన ఆమె చేసింది, ఆవిడ చాలా బాగా చేసింది. నేటివ్ ఫీల్ సినిమాలో చాలా ఉందన్నమాట. లైక్ ఎవరు కూడా అవుట్ ఆఫ్ ప్లేస్ అన్నట్లేరు, కాస్టింగ్ చాలా ఆన్ పాయింట్ ఉంది. అండ్ మ్యూజిక్ గురించి ఇప్పటికే చాలా చెప్పాను, బట్ మళ్ళీ చెప్పాలి గైస్, మ్యూజిక్ అయితే చాలా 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 బాగుంది. ఈ మ్యూజిక్ ఏంటంటే నాకు నా బుస్తలు గుర్తొచ్చింది. గుర్తుందా? ఫ్రేమ్ లోకి వచ్చినప్పుడు ఒక ఫోటో చూసి వచ్చాను, అది తనదే. తను అమెరికాలో ఉంది, తను అలాగే ఇన్ఫాక్ట్ నాకన్నా ఎక్కువ సినిమా అనిపించింది. రోజు మేము సినిమా చూసి డిస్కస్ చేసుకునేవాళ్ళం. చూసారు తడబడుతున్నాను, తన గురించి మాట్లాడితే ఆబ్వియస్లీ తడబడతాను కదా. యాక్చువల్లీ తనతో కూడా ఈ మూవీ చూసామని చెప్పాను. ఇప్పుడు క్లాసెస్ లో బిజీగా ఉన్నాను అని చెప్పింది. ఏం బిజీ, ఫోన్ చేసి మాట్లాడదాం అంటే మనం పడుకునే టైం వాళ్ళు లేచే టైం, వాళ్ళు లేచే టైం మనం పడుకునే టైం.
అమెరికా. నేను అమెరికాకి వెళ్దాం అనుకున్నాను. తండేల్ రివ్యూ చెప్తూ మధ్యలో నాకే చెప్తున్నానంటే, నా బుజ్జి తల్లి, I mean నా గర్ల్ ఫ్రెండ్ అమెరికా నుంచి వచ్చాక లేదా అమెరికా నుండి వీడియో కాల్ చేశాక మేమిద్దరం కలిసి వేరే మూవీ రివ్యూస్ గురించి మళ్ళీ ఇంకా మాట్లాడతాం. బట్ తండేల్ గురించి చెప్పాలంటే మాత్రం మంచి సినిమా గైస్, డెఫినెట్ గా చూడొచ్చు అండ్ ఫ్యామిలీతో చూడొచ్చు. లవ్ స్టోరీ బోల్డ్ అట్లే అనుకోద్దు, ఇది నీట్ గా ఫ్యామిలీతో చూసే సినిమా. అండ్ దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ ఈ సినిమా వర్త్ అనమాట. మిగతావన్నీ బోనస్. Thank you guys.